గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. సో ఈ వీడియోలో TGPSC గ్రూప్ 1 సంబంధించినటువంటి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అయితే ఈ విషయం ఏంటిదంటే మార్నింగే కొంతవరకు మధ్యాహ్నం వరకు ఈ యొక్క వాదనలు అయితే జరిగినాయి. వాదనలు ఏం జరిగినాయి అంటే, సో TGPSC ఏం చెప్పిందంటే, సో ఏదైతే ఇప్పుడు రికౌంటింగ్ జరుగుతుందో, ఈ రికౌంటింగ్ ప్రక్రియ అయిపోయిన తర్వాత సో 15 డేస్ తర్వాత దీనికి సంబంధించినటువంటి మార్కులు వెల్లడిస్తామనేసి చెప్పడం జరిగింది. సో పిటిషనర్ అడ్వకేట్ గారు అదే చెప్పారు. ఈ పేరా నెంబర్ 15.2 ప్రకారము అందరి మార్క్స్ను GRL రూపంలో ప్రవేశపెట్టాలనేసి చెప్పడంతో సో మాకు ఒక 2 వీక్స్ కేసు అయితే 2 వీక్స్ అయితే పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఉన్న అప్డేట్ ప్రకారం కేసు అయితే 2 వీక్స్ 2 వారాలకు పోస్ట్ పోన్ చేశారు. ఎందుకు ఈ 2 వారాలు పోస్ట్ పోన్ చేశారు అంటే TGPSC counter ఫైల్ చేయాలండి. సో దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ ఏదైతే ఉన్నదో, సో ఈ రికౌంటింగ్ ప్రక్రియ 15 డేస్ అయిపోయిన తర్వాత అందరి మార్క్స్ కూడా బయట పెట్టాలన్నమాట. సో దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ అనేది ఈ 2 వీక్స్లో జరుగుతుందనేసి ఈ 2 వీక్స్ పోస్ట్ పోన్ అయితే చేయడం జరిగింది. సో తర్వాత కూడా మళ్ళీ ఈ 2 వీక్స్ తర్వాత ఇట్లా బహిరంగ అన్ని మార్క్స్ పెట్టిన తర్వాత సో మళ్ళీ కేసు నడుస్తూనే ఉంటుంది. అంటే అప్పుడు చెప్తారన్నమాట. సో ఈ ప్రక్రియ ఇంకా సమయం ఈ యొక్క 2 వీక్స్ సమయంలో వీళ్ళు ప్రవేశపెట్టారా లేదా అన్న ఉద్దేశంతో మళ్ళీ 2 వీక్స్ తర్వాత చెప్తారనమాట. సో మొత్తానికి అయితే 2 వీక్స్లో TGPSC counter ఫైల్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఏదైతే మధ్యాహ్నం జరిగినటువంటి వాదనల ప్రకారము పిటిషనర్ అడ్వకేట్ అదే చెప్పారు. పేరా నెంబర్ 15.2 ప్రకారము వాళ్ళు ఇచ్చినటువంటి వెబ్ నోట్లోనే ఉన్నది. దానికి సంబంధించినటువంటి అభ్యర్థుల యొక్క మార్క్స్ను అందరి మార్క్స్ను GRLగా ఇవ్వాలనేసి చెప్పడంతో సో మాకు టైం ఇవ్వాలి అన్న ఉద్దేశంతో TGPSC కూడా అదే చెప్పింది. ఆల్మోస్ట్ ఏంటిదంటే మేము ప్రవేశపెడతాము, ఆ ప్రక్రియ అనేది ఇంకా పూర్తి కాలేదు కదా, సో ప్రక్రియ అనేది నడుస్తుంది, రికౌంటింగ్ ప్రాసెస్ అనేది అనేసి చెప్పడం జరిగింది. సో మొత్తానికి అయితే 2 వీక్స్ పోస్ట్ పోన్ చేయడం జరిగిందండి. సో అటు ఆ కేసు ఇంకొకటి ఏంటి అంటే రీఎవాల్యుయేషన్ కేసు ఏదైతే ఉన్నదో అదైతే 4 వీక్స్ ఏప్రిల్ 21 వరకు ఆ కేసు పోస్ట్ పోన్ చేయడం జరిగింది. సో ఈ ఏప్రిల్ 21 ఇది ఒక 2 వీక్స్ మొత్తానికైతే కేసులు అనేది చాలా బలంగా ఉండడం జరిగిందనమాట. సో దీనికి సంబంధించినటువంటి 2 వీక్స్ తర్వాత మనకు ఒక ఐడియా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. సో తర్వాత అభ్యర్థుల యొక్క మార్క్స్ను GRL రూపంలో ప్రవేశపెడతారు. సో దీనికి సంబంధించినటువంటి అందరికీ న్యాయం జరుగుతుంది.
సో ఈ యొక్క కేసు యొక్క ఉద్దేశము, మొత్తం వీడియో యొక్క ఉద్దేశం ఏంటిదంటే తనకైతే 2 వీక్స్ అయితే పోస్ట్ పోన్ చేయడం జరిగింది అనేసి సమాచారం. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.